Hello friends, hi, good afternoon to all of you. So ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, మే 13కి చాలామంది ఏపీలో మనకి అసెంబ్లీ ఎన్నికలు అండ్ అలాగే లోక్సభ ఎన్నికలు అయితే జరిగిన విషయం తెలిసిందే. సో చాలామంది అయితే ఓటు హక్కుని కూడా వినియోగించుకున్నారు. సో ఇవాళ జూన్ 4 కౌంటింగ్ డే కూడా కంప్లీట్ అయిపోయిందండి ఆల్మోస్ట్ మనకి. సో కౌంటింగ్ కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది, రిజల్ట్ కూడా రానే వచ్చేసింది. సో ఫైనల్గా మనకు కంపేర్ చేసుకుంటే టీడీపీకి అయితే ఎక్కువ ఓట్స్ రావడం జరిగింది. సో ఓట్స్ కూడా ఎక్కువగా పోలయ్యాయి, చాలా ఎక్కువ తేడాతో మనకి ఆధిక్యం కూడా సాధించడం జరిగిందండి. సో ఇదైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో చంద్రబాబు నాయుడు గారు రావడం అనేది. సో మరికొద్దిసేపట్లో ప్రజెంట్ ఉన్న సీఎం ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ గారు అయితే ఇప్పుడు రిజిగ్నేషన్ చేయడం అయితే జరుగుతుందండి. అండ్ అలాగే నెక్స్ట్ సీఎం వచ్చేసి మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే వస్తున్నారు. అండ్ అలాగే దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళు మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం వీళ్ళకి ఏవైతే మనకి హామీలను ఇచ్చారో ఆ హామీల గురించి ప్రతి ఒక్క అప్డేట్ వాళ్ళు చెప్పిన విధంగా ఏవేవైతే వాళ్ళు అమల్లోకి తీసుకొస్తున్నారు, ఏవి ఎలాంటి చేంజెస్ చేస్తున్నారు, ప్రతి ఒక్క విషయం గురించి అయితే నేను ఈ వచ్చే వీడియోస్లో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటారు. సో ఫైనల్లీ అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ సీఎం పదవికి అయితే రావడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ అలాగే మనకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ 5 ఇయర్స్ పాలన కూడా చాలా బాగా చేశారని నేను పర్సనల్గా అంటే అనుకుంటున్నాను. అండ్ అలాగే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. So this is the information. So next వీడియోస్లో వాళ్ళు చెప్పిన హామీలను బట్టి నాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేను షేర్ చేస్తాను. సో మరికొద్దిసేపట్లో ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే రాజీనామా చేయబోతున్నారండి. సో ఇది కొంచెం సాడ్ న్యూస్ అనే అనుకోవాలి. So this is the information అండి. Hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో ప్రజెంట్ ఉన్న పథకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మళ్ళీ అమలు అవుతాయా, లేకపోతే అవి స్టాప్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్త సీఎం ఎవరైతే వస్తారో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం మనకి ప్రాసెస్ స్టార్ట్ అవుతుందా లేదా అనే దానిపైన నాకు ఏ వీడియో తెలిసినా ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా షేర్ చేస్తాను. ఓకేనా? Bye. Please do like and subscribe to my channel. Okay, bye అండి. Thank you once again and bye.